వరుస అప్డేట్లతో హోరెత్తుతోంది టాలీవుడ్. కిస్సిక్ పాటను ఈ నెల ఇరవై నాలుగున రిలీజ్ చేస్తామని చెప్పేసింది పుష్ప టూ టీమ్. అటు రామ్ సినిమా ఓపెనింగ్ జరిగింది. ఇక ప్రియదర్శి సారంగపాణి జాతకం టీజర్ రిలీజ్ చేసుకున్నారు. బుజ్జి తల్లి అంటూ తండేల్ యూనిట్ ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేసేసింది. ఇన్ని విశేషాల్ని డీటెయిల్డ్ గా చూసేద్దాం పదండి.
నాగచైతన్య, సాయి పల్లవి కీలక పాత్రల్లో నటించిన సినిమా తండేల్. ఈ సినిమా నుంచి బుజ్జితల్లి పాటను విడుదల చేశారు. దేవిశ్రీ ప్రసాద్ స్వరపరిచిన ఈ పాట జావేద్ అలీ గొంతులో చాలా బాగా ఆకట్టుకుంటోంది. ఆదిత్య మ్యూజిక్ ద్వారా విడుదలైంది తండేల్ సాంగ్. పర్ఫెక్ట్ హిట్ కోసం వెయిట్ చేస్తున్న రామ్ సినిమా ఓపెనింగ్ గ్రాండ్ గా జరిగింది. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. మహేష్ బాబు దర్శకత్వం వహిస్తున్నారు. మంచి లవ్ స్టోరీ ఉంటుందనే ఎక్స్పెక్టేషన్స్ అప్పుడే మొదలయ్యాయి. ప్రియదర్శి హీరోగా మోహనకృష్ణ ఇంద్రగంటి తెరకెక్కిస్తున్న మూవీ సారంగపాణి జాతకం. శ్రీదేవి మూవీస్ పతాకంపై శివలెంక కృష్ణప్రసాద్ నిర్మిస్తున్నారు. ఈ సినిమా క్రిస్మస్ కానుకగా డిసెంబర్ ఇరవైన రిలీజ్ కానుంది. తాజాగా ఈ సినిమా టీజర్ని హీరో విజయ్ దేవరకొండ విడుదల చేశారు.